హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు పన్నీర్ మసాలా కర్రీ అయితే చూపించబోతున్నానండి. దానికోసం పన్నీర్ అయితే తీసుకున్నానండి. పన్నీర్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. త్రీ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటున్నానండి. చిన్నబాబు ఉన్నాడు కదా, దానివల్ల ఇంకా సో ఇంకా కొంచెం బిజీగా ఉంటున్నానండి. ఇక నుండి రోజు పెట్టడానికి వీడియోస్ అయితే ట్రై చేస్తానండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. కొంచెం మీరు పెద్ద పీసెస్ అయినా కావాలంటే పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్న పీసెస్గానే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకోవడం అయిపోయిందండి పీసెస్గా అయితే. తర్వాత దీనికి గ్రేవీ కోసం ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే బాండలు పెట్టుకొని దానికి కొంచెం బటర్ అయితే వేసుకున్నానండి. ఈ పన్నీర్ పీసెస్ని కట్ చేసుకున్నా కదండి, అవి ఫ్రై చేసుకుంటానికి గీ ఉంటే గీ అయినా వేసుకోవచ్చండి, ఆయిల్లోనైనా వేపుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కొంచెం బటర్ వేసానండి. బటర్ కరిగిపోయిందండి. కరిగిన తర్వాత దానికో దానిలో అయితే పసుపు, కొంచెం చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. ఈ పన్నీర్ ముక్కలు, ఈ చిల్లీ పౌడరు, పసుపు మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. కొంచెం అలా మంచిగా మిక్స్ చేసుకుంటా ఉంటే ఈ పసుపు, ఈ చిల్లీ పౌడర్ అనేది ముక్కలకు పట్టేసి ఆ పచ్చి స్మెల్ అనేది పోతుందండి. లైట్గా మిక్స్ కొంచెం ఫ్రై చేసుకోవడమేనండి. ఎక్కువ మిక్స్ చేసుకుని ఎక్కువ ఫ్రై చేసుకుంటే ఆ ముక్క అనేది కొంచెం హార్డ్గా ఉంటుందండి. సో అందుకే నేను ఏంటంటే కొంచెం అలా పచ్చి స్మెల్ పోయేంత వరకు మిక్స్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా ఒక లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి అండి. Thank you, please support. ఈ పీసెస్ని అయితే మంచిగా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను వాటిని. ఇప్పుడైతే దానిలోకి తీసుకున్న తర్వాత ఒక two three table spoon oil అయితే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇందాక చూపించాను కదండి, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అవి అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ గ్రేవీ అనేది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఇంకా నేను పచ్చివి అయితే వేసుకోవట్లేదండి. ఎక్కువ శాతం దేనిలో అయినా, చికెన్లోకైనా దేనిలోకైనా ఆ టమాటా ఆనియన్స్ అయితే నేను అలానే ఫ్రై చేసుకుంటానండి. అదిగోనండి వేసుకుంటున్నాను.
ఆ గ్రేవీ అనేది ఇట్లా ఫ్రై చేసుకుంటేనే పచ్చి స్మెల్ అనేది రాకుండా మంచిగా బాగుంటుందండి. అందుకే నేను ఏ గ్రేవీకైనా ఇలానే ఫ్రై చేసుకుంటాను. ఒక ఐదారు క్యాషూ నట్స్ అయితే వేసుకుంటున్నానండి టేస్ట్ కోసం. అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. మంచిగా ఫ్రై అయిపోతున్నాయండి ఉల్లిగడ్డ టమాటా అయితే. మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఈ ఫ్రై అయిపోయిన ముక్కలను అయితే పక్కన పెట్టేసేసుకుని వేరొక బాండిలో అయితే పెట్టుకుంటున్నానండి. ఈ చల్లారిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకుంటానండి. వేరొక బాండలు పెట్టుకొని ఒక two three table spoon oil అయితే వేసుకున్నానండి. తర్వాత రెండు లవంగాలు, రెండు చెక్క, బిర్యానీ ఆకు అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక సన్నగా తరిగిన ఒక ఉల్లిగడ్డను అయితే వేసుకున్నానండి. మూడు మిర్చి అయితే తీసుకున్నాను. వాటిని కూడా కొంచెం కట్ చేసుకుని వేసుకున్నానండి ఆయిల్లో అయితే. ఈ మంచిగా కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకుంటానండి నేనైతే. అలా పచ్చి పచ్చిగా ఉండగానే ఈ గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా ఆనియన్ అయితే వేసుకోను. అవి కూడా గోల్డెన్ కలర్ వస్తే బాగుంటాయి ఆనియన్స్ అనేవి. తర్వాత ఈ మిక్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం అల్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలంటే మంచిగా ఫ్రై అయిపోతే స్మెల్ బాగుంటుందండి. అవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా సో ఇంకా ఈ గ్రైండ్ చేసుకున్న ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ని అయితే వేసుకుంటున్నానండి. కొంచెం అది తలుపుకుని వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇది వాటర్ ఇదంతా పోసుకున్న తర్వాత కొంచెం ఉడుకుడుకుని చేస్తే ఆ గ్రేవీ అనేది మంచిగా ఉడుకుతుంది కాబట్టి బాగుంటుందండి. అలా నేను మూత అయితే పెట్టేసుకుంటున్నాను.
కారము, కొంచెము ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత అయితే ఇవి కూడా వేసేసుకొని పన్నీర్ ముక్కలను అయితే, ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఇలా గ్రేవీలో మంచిగా ఇంకొంచెం బాయిల్ అయితే ఏంటంటే అదంతా గ్రేవీ కూడా ఆ ముక్కలకు అనేది పట్టేస్తుందండి. పట్టినప్పుడు బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నానండి. చూడండి, మంచిగా అయితే ఉడికిపోతుంది గ్రేవీలో. పల్లీల పౌడర్ ఉన్నా కూడా పల్లీల పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి క్యాష్ నట్స్తో పాటు. ఇంకా నేను ఓన్లీ క్యాష్ నట్సే వేసుకున్నాను. ఇప్పుడైతే కసూరి మేతి అయితే వేసుకుంటున్నానండి. ఇది వేస్తే అదిరిపోద్దండి టేస్ట్ మటుకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాగైనా కసూరి మేతి వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి అబ్బా, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తిమీరతో అయితే కొంచెం గార్నిష్ చేసుకుంటున్నానండి. చూడండి, మంచిగా ఉడికిపోయిందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.